హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి డ్రెస్సెస్ కలెక్షన్. దివాళీ కోసం అని చెప్పి మంచి డ్రెస్సెస్ కలెక్షన్ తీసుకొచ్చాను. 3 పీస్ కుర్తీ సెట్స్ ఉన్నాయి అండ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కటి ఒక్కొక్క different pattern, completely party wear and Bollywood style dresses అనేది చెప్తాను. అద్దరిపోయినాయండి ఈ డ్రెస్సెస్ అయితే. ఏ డ్రెస్ తీసుకోవాలన్నా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఒకే ఒక్కటి నాకు అంతగా నచ్చలేదు, అదేంటో కూడా నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇప్పుడైతే మీషోలో మహా దివాళీ సేల్ అనేది స్టార్ట్ అయింది. 80% ఆఫర్ ఉంది. ఈ సేల్లోని ఈ డ్రెస్సెస్ పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను కొన్న ప్రైస్ కన్నా 100-150 తక్కువ ప్రైస్కి మీకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ మీషోలోని ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ వైరల్ అవుతున్న డ్రెస్. ఈ డ్రెస్ మీరు చూసే ఉంటారు. ఇది మనకి మీషోలో ఇప్పుడు అవైలబుల్ ఉందండి. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో దీన్ని ఇమేజ్ యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది అసలు ఇది కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. మనకి నెక్ ప్యాటర్న్ మీరు చూసారా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొంచెం ఓపెన్ వచ్చేసి వస్తుంది. అయితే ఈ నెక్ ప్యాటర్న్ డ్రెస్సెస్ చాలా అంటే చాలా వైరల్ అవుతున్నాయి ఇన్స్టాగ్రామ్లోని, మీషోలోని ఫుల్ Trending అవుతున్నాయి అనమాట. సో చూడండి, నెక్ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా కట్టుకోవడానికి ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఫుల్లీ Trending ప్యాటర్న్ నెక్ అనమాట. అండ్ ఈ కప్ ప్యాటర్న్తో కూడా మీకు చాలా తెలుసు ఇప్పుడు ఎంత వైరల్ అవుతుందో. ఇంకా డ్రెస్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ బోర్డర్తో వచ్చింది అనమాట. నేనైతే స్మాల్ సైజ్ ఆర్డర్ చేశాను, నాకు తెలిసి ఇది పర్ఫెక్ట్గా సరిపోవాలి. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఎంత బ్యూటిఫుల్ ఉందో తెలుసా. డ్రెస్ అయితే ఫుల్ గేర్తో మనం పెట్టే ప్రతి రూపీ వర్త్ it అండి. మీరు ఇన్స్టాగ్రామ్లో పర్చేస్ చేసుకున్న సేమ్ క్వాలిటీ డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే నేను రివ్యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుస్తుంది. చాలా బాగుంది, సూపర్ హై క్వాలిటీతో వచ్చింది. ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చింది, చాలా రిచ్గా ఉంది. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ డ్రెస్ అయితే మాత్రం. దివాళీ రోజు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాము, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంకా నెక్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది బ్యాక్ కూడా మనకి ఫినిషింగ్ అంతా సూపర్గా ఇచ్చారు. లోపల చూస్తే లైనింగ్ అనేది ఇలా వచ్చింది. సో ఆబ్వియస్లీ మనకి సాటిన్ లైనింగే ఇస్తారు, ఎందుకంటే ఆ షైన్ అనేది తెలియడం కోసం. ఇది కంప్లీట్లీ ప్యాడెడ్ వచ్చింది అనమాట. నిజంగా చాలా బాగుంది. సెలబ్రిటీస్ అందరూ, సీరియల్ యాక్టర్స్, అసలు మూవీ యాక్టర్స్ అందరూ ఇప్పుడు ఈ డ్రెస్సెస్ ఈ ప్యాటర్న్ వేర్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో జస్ట్ లాంచ్డ్ అయిన డ్రెస్సెస్ అనమాట. మనకి మీషోలో దొరికింది. ఫోటో యాడ్ చేస్తాను, నేను వేసుకొని చూపిస్తాను. లుక్ వైజ్గా అర్థమైంది. ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే. 100 కాదు 200% వర్త్ it, highly recommended. డెఫినెట్గా పర్చేస్ చేయండి. స్మాల్ సైజ్ ఇచ్చారండి, నాకు స్మాల్ సైజ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ ప్యాంటు కూడా ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి ఇలా, దుప్పట కూడా చాలా గ్రాండ్ ఇచ్చారు, చూపిస్తాను. ప్యాంట్ జస్ట్ నార్మల్ సింపుల్గా ఇట్లాగా బోర్డర్తో ఇలా స్టిచ్ చేశారు. అండ్ ఇంకా దుపట్టా కూడా ఫుల్లీ జార్జెట్ మెటీరియల్, మొత్తం జార్జెటేనండి. ఇట్లా కట్ వర్క్ బోర్డర్తో దుపట్టా కూడా ఫుల్గా హైలైట్ చేశారండి. ఇక్కడ చూసినట్టయితే పైన ప్యాటర్న్ ఇలాగా కట్ వర్క్ బోర్డర్, ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా. Highly recommended friends, 101% highly recommend చేస్తా.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇలా వేసుకున్న కూడా లుక్ వైజ్గా కట్ వర్క్ బోర్డర్ వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. అందులో రెడ్ కలర్స్ ఉన్నాయా అంటే ఇంకా 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను వాటి లింక్స్ కూడా ఇస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఆ కలర్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. సో బేసిక్గా రెడ్ అందరికీ నచ్చుతుంది కాబట్టి నేను ఈ రెడ్ కలర్ ప్రిఫర్ చేస్తాను. మీకు నచ్చితే ఆలోచించండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ నేను వేసుకుంటాను కదా, లుక్ వైజ్గా ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అద్భుతంగా ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట.
ఈ ఫ్రాక్ అయితే నేను రియల్‌గా చూపించడం మర్చిపోయాను. అంటే డ్రెసెస్ వీడియో చేశాక మళ్ళీ ఫ్రాక్ వచ్చింది. అందుకని చెప్పి ఇట్లా వేసుకొని వీడియో పెడుతున్నాను. సో, ఈ ఫ్రాక్ అయితే ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్‌లో ఉంది. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫుల్ ట్రెండింగ్ వైరల్ అవుతున్న ఫ్రాకు. వీటిలో 4 to 5 colour options available ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దివాళీ నైట్ ఈ ఫ్రాక్ వేసుకుంటే దగ్గ దగ్గ షైన్ అయిపోతారు అంతే అనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. గేర్ కూడా ఫుల్ గేర్ ఉంది. అండ్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడైతే దివాళీ సేల్ రన్ అవుతుంది కదా! ఈ సేల్‌లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. 100 కాదు 200% హైలీ రికమెండ్ చేస్తాను. సో బ్యూటిఫుల్ అండి. గౌన్ అయితే చాలా బాగుంది. అండ్ మంచి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఈ సిరోస్కి వర్క్ పైన వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లుక్ వైజ్‌గా కూడా చూడండి. నచ్చితే ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్. అసలు మీరు ఈ డ్రెస్ చూసే ఉండరు ఇంతవరకు నాకు తెలిసి. మేబీ చూసినా ఎవరైనా రివ్యూ చేస్తే బాగుండు అని చూసినట్టయితే ఈ డ్రెస్ అయితే చూడండి. ఇది ప్యాటర్నే మనకి ఇలా వచ్చింది. అసలు కంప్లీట్లీ పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. దివాళీకి ఇట్లాంటి పార్టీ వేర్ శారీస్ కన్నా ఎక్కువ అందరూ ఇట్లాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి నేను ఇట్లా వెస్ట్రన్ అవుట్ఫిట్స్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి నెక్ ప్యాటర్న్ ఇచ్చిన వర్క్ ఫినిషింగ్ అంతా ఎంత బాగుందో. ఈ కట్ ఏం మనకి కనిపించదు, జస్ట్ ఇలా అయితే వచ్చిందనమాట డ్రెస్. పైన వచ్చేసి ఇంకా ప్యాటర్న్ చూస్తే మనకి ఇక్కడ ఫ్రంట్ అంతా మనకి ఇలా వస్తుంది. స్లీవ్స్ ఏమి ఉండవు, యాక్చువల్లీ స్లీవ్స్ అవసరం కూడా లేదు, ఎందుకంటే దీని లెంత్ ఇట్లా ఇంతవరకు ఈ ప్యాటర్న్ అనేది వచ్చింది కాబట్టి మనకి స్లీవ్ అవసరం లేదు. మీకు ఇక్కడ కనిపిస్తుంది డిజైన్ అనేది. Front and back two sides మనకు ఒక జాకెట్ టైప్ ఇచ్చారనమాట. సూపర్ క్యూట్ ఉంది ఫ్యాబ్రిక్, చినాన్ ఫ్యాబ్రిక్ పైన వచ్చింది వర్క్ అంతా. ఇంకా మనకి సెంటర్ కట్ అనేది ఇచ్చారు. మొత్తం సెంటర్ మొత్తం మనకి ఇలా వర్క్ కింద వరకు వచ్చింది వర్క్. చూడండి ఇలాగా దగ్గర నేను చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇలా వచ్చింది వర్క్. చాలా స్టైల్గా ట్రెండీగా అండ్ సూపర్ క్లాసీగా ఉంది డ్రెస్. సో ఎవరైనా ఈ డ్రెస్ కోసం చూస్తున్నారు, పర్చేస్ చేయాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ప్యాంట్ ఇచ్చారండి, దుపట్టా అట్లా ఏం లేదు. ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లా ఇక్కడ నుంచి వేసేసుకోవడమే. మనకి ఎక్కడ మిడిల్ సెంటర్ కట్ అట్లా కనబడడం అట్లా ఏం లేదు. అండ్ ఇక్కడ కూడా పోట్లీ బటన్స్ ప్రొవైడ్ చేశారు చూసారా, ఇలా చక్కటి పోట్లీ బటన్స్ ప్రొవైడ్ చేశారు. డ్రెస్ అయితే సూపర్ క్యూట్, చాలా బాగుంది.
హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా చక్కగా వచ్చింది అనమాట. డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. లేటెస్ట్ Trending డ్రెస్ అండి, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైనర్ డ్రెస్ అని అయితే చెప్తా. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న డ్రెస్సెస్ ఇంతవరకు ఏ యూట్యూబర్ కూడా చూపించలేదు, ఎందుకంటే ఇవి జస్ట్ లాంచ్ డ్రెస్సెస్. సో మీకు నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అని అయితే చెప్తాను. సో చూడండి, మనకి ఫస్ట్ వచ్చేసి ఇది టాప్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. లోపల ఇన్నర్ పార్ట్ వచ్చేసి ఇన్నర్ పార్ట్ వరకు మనకి ఇలా విత్ ప్యాడ్స్తో మనకి చినాన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. కప్స్ కూడా చాలా స్టిఫ్గా ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి pant, navy blue colour pant పైనుంచి వచ్చేసింది చక్కగా. ప్యాంట్ కూడా ఇట్లా చక్కగా పైనుంచి ఇలా ఇచ్చేసారు. అండ్ దీనికి వచ్చేసి పైన జాకెట్ బాందిని. సో మీరు ఇలా పైనుంచి వేసేసుకోవడం, ఇది ఒక కుర్తీలా ఉంది చూసారా, సింగిల్ కుర్తీలా ఉంది. మీరు ఇలా చక్కగా వేర్ చేసేసుకోవచ్చు పైనుంచి. ఎంత బాగుందో ఇది. సో చాలా బాగుందన్నమాట. కంప్లీట్లీ మిర్రర్ వర్క్తో వచ్చిందండి ఇదంతా. చక్కటి మిర్రర్ వర్క్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. హైలీ రికమెండెడ్ ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది. అండ్ ఈ స్లీవ్స్ కూడా చూడండి, full length sleeves, fully mirror వర్క్తో చాలా బాగుంటుందండి. దివాళీకి వేసుకోవడానికి అద్భుతమైన డ్రెస్సెస్ తీసుకొచ్చాను. సో మీకు డెఫినెట్గా నచ్చాలి, యూజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా. కొంచెం అయితే ఎక్స్పెన్సివ్ ఉన్నాయి ఖచ్చితంగా చెప్తాను. అండ్ ఇప్పుడు ఈ రోజు దివాళీ సేల్లో పర్చేస్ చేసుకొని ట్రై చేయండి. ఈ సేల్లో అయితే మీకు తప్పకుండా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తాయి అనమాట. ఇది మన నెక్స్ట్ డ్రెస్, 3 పీస్ సెట్. చాలా బ్యూటిఫుల్ డ్రెస్, బాగుంది, సూపర్గా ఉంది, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక అందమైన ఫ్రాక్ చూపిస్తానండి. ఎంత బాగుందో తెలుసా, నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ ఉంది ఈ ఫ్రాక్తో. 650 ఆ రేంజ్కి వచ్చింది. ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది ఈ ఫ్రాక్ కూడా. సో పైన వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసి ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్తో ఫ్లోరల్ డిజైన్తో ఈ ప్యాటర్న్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి జస్ట్ స్ట్రిప్స్ లాగా వచ్చి కోల్డ్ షోల్డర్, ఇందాక కూడా కోల్డ్ షోల్డరే, ఇప్పుడు కూడా కోల్డ్ షోల్డర్, జస్ట్ ఇట్లాగా షోల్డర్ ఇలా వస్తుంది. ఇది ఒక బటర్ఫ్లై టైప్ ప్యాటర్న్తో వచ్చి ఇక్కడ స్టిచ్ చేశారనమాట. చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ నెట్ కూడా చాలా మెత్తగా ఉందండి. నెట్ ఫ్యాబ్రిక్ ఏదైతే యూస్ చేస్తారో ఫుల్ గేర్ వచ్చింది అండ్ చాలా స్మూత్గా వచ్చింది. లోపల చూస్తే లైనింగ్ కూడా మంచిగా ఇచ్చారనమాట. సో డ్రెస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, మనకి ఇట్లా బటర్ఫ్లై ప్యాటర్న్తో ఇట్లా వర్క్ అంతా చాలా అంటే చాలా చక్కగా హైలీ రికమెండెడ్ డ్రెస్ అనమాట. ఇంకా మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి, ఇలా వచ్చింది నెక్ ప్యాటర్న్, సాటిన్ ఫ్యాబ్రిక్తో ఇలా వచ్చింది. చాలా చక్కగా వచ్చిందండి. మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదైతే నేను ఫుల్ ఎక్సైటెడ్ వేసుకొని చూపించడానికి. చాలా క్యూట్ ఉంది. టీనేజర్స్ కానీ ఎవరైనా వర్కింగ్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. బర్త్డే పార్టీస్కి, దివాళీ పార్టీస్కి వేసుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. 100% క్వాలిటీతో వచ్చింది, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా సర్చ్ చేసి మంచి డ్రెస్సెస్ మీ ముందు తీసుకొచ్చాను. మీకు నచ్చితే ఒక్కసారి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ ఛానల్ రికమెండ్ చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ డ్రెస్ అని అయితే చెప్తా, డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చూస్తే సో ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా ఉంది. సో ఇది మల్టీ కలర్ టైప్లో వచ్చింది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ వీడియో ఇంట్రడక్షన్లో ఒక విషయం చెప్పాను, ఒక్క డ్రెస్ మాత్రం నాకు అంతగా నచ్చలేదని, అది ఇదేనండి. ఎందుకంటే నెట్ క్వాలిటీ ఎంత రఫ్ ఉందంటే చాలా తక్కువ క్వాలిటీ నెట్ యూస్ చేశారు. దీనికైతే ఎంత స్మూత్ నెట్ ఉందో, ఇది ఎంత రఫ్గా ఉందో. ఇది ప్యాటర్న్ అయితే బాగుంది కానీ క్వాలిటీ బాగాలేదు, డ్రెస్ క్వాలిటీ బాగాలేదు. ఇది మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ ఇలాంటి డ్రెస్ వచ్చింది, కానీ ఇన్స్టాగ్రామ్లో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఇది కొంచెం చాలా తక్కువ క్వాలిటీ లాగా కనిపించింది. ప్రైస్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉందండి, 700 అలా వచ్చింది. బట్ క్వాలిటీ అయితే ఇక్కడ బాగాలేదు. మీకు ఒకవేళ నచ్చితే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా పేజ్లో పర్చేస్ చేసుకోండి, కానీ మీషోలో అయితే వద్దు. ఈ డ్రెస్ అంత బాగాలేదు, బాగా రాలేదన్నమాట. ఫ్లేర్ గేర్ రావడం కానీ అన్నీ కూడా చాలా బాగుంది, కానీ నెట్ వచ్చేసి చాలా స్టిఫ్గా ఉంది, అంటే లో క్వాలిటీ అని తెలిసిపోతుంది. నేను చూపించిన ఈ 4 డ్రెస్సెస్, టోటల్ 5 డ్రెస్సెస్ తెచ్చా. ఆ 4 ఇట్లా ఏదైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే వాటన్నిటివి చాలా బాగా వచ్చాయి. 100% రికమెండెడ్ డ్రెస్సెస్ అనమాట. అండ్ ఇదండి ఈరోజు వీడియో. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, లింక్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. 100% చెప్తాను, లింక్స్ ఓపెన్ అవుతున్నాయి. ప్లీజ్ మీరు ఒకసారి మళ్ళీ రీచెక్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీకు ఏదైనా డ్రెస్ లింక్ పర్టిక్యులర్గా కావాలంటే కామెంట్ చేయండి. ఈ బ్లూ కలర్ డ్రెస్ కావాలి అట్లా కామెంట్ చేస్తే నేను ఆ లింక్ మీకు షేర్ చేస్తాను. మీకు అట్లా కూడా కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ లింక్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. మీషోలో దివాళీ సేల్ అనేది రన్ అవుతుంది, 80% ఆఫర్ ఉంది. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.